అనుకోకుండా ఒకరోజు సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్ గా తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన చిన్నారి annie ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించి మంచి గుర్తింపును సంపాదించుకుంది annie. నాగార్జున హీరోగా తెరకెక్కిన రాజన్న సినిమాలో మల్లమ్మ పాత్రలో నటించి ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. చరణ్ హీరోగా చేసిన రంగస్థలం సినిమాలో చరణ్ కు చెల్లెలుగా కూడా నటించడం జరిగింది. అటు సినిమాలతో పాటు ఇటు సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గా ఉంటుంది annie. తనకు సంబంధించిన లేటెస్ట్ ఫోటోలను ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటుంది. రవితేజ హీరోగా చేసిన విక్రమార్కుడు సినిమాలో కూడా యానీకి మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ఇక గత సంవత్సరం annie ఒక వెబ్ సిరీస్ లో కూడా నటించడం జరిగింది. ఇక తెలుగు చిత్ర పరిశ్రమలో చైల్డ్ ఆర్టిస్ట్ గా అడుగుపెట్టి మంచి పేరు సంపాదించుకొని వరుసగా సినిమాలు చేసిన కొంతమందిలో annie కూడా ఉందనే చెప్పవచ్చు. ప్రస్తుతం యానీకి సంబంధించిన లేటెస్ట్ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారాయి. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.